ఒక్కో ప్రాంతానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. తిరుపతి అనగానే శ్రీవారి లడ్డు గుర్తొస్తుంది, నెల్లూరు అనగానే చేపల పులుసు గుర్తొస్తుంది, అదేవిధంగా హైదరాబాద్ అనగానే బిర్యానీ గుర్తొస్తుంది, ఆత్రేయపురం అనగానే పూతరేకులు గుర్తొస్తాయి. సో ఇలాగే పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురంలో అనగానే pala munjalu మనకు గుర్తొస్తాయి. ఎస్, మీరు విన్నది కరెక్టే, pala munjalu. జనరల్గా మనం తాటి ముంజలు వింటుంటాం. పార్వతీపురంలో pala munjalu అనేది ఫేమస్. అది కూడా కేవలం ఒక్కరే చేస్తారు. సో ప్రస్తుతం వారి దగ్గరే మనం ఉన్నాం. చెప్పండి, అసలు ఈ pala munjalu అసలు ఎలా అంటే చేయాలన్న ఆలోచన మీకు ఎప్పుడు వచ్చింది? అసలు ఎలా తెలుసు మీకు ఈ యొక్క పదార్థం ఉంది చేయాలని?
అంటే ఇది జనరల్‌గా మా హౌస్ పర్పస్‌గా తినడానికి చేసుకునేవాళ్ళం. కాకపోతే బిజినెస్‌లో పెడితే బావుంటదేమో అని ఒక ఆలోచనతో ఒకసారి ట్రై చేసి పెట్టాము. అది బాగా సక్సెస్ అయింది. దాని నుంచి అప్పటి నుంచి కంటిన్యూ చేసేస్తున్నాం.
ఓకే, అసలు ఎలా చేస్తారు ప్రాసెస్ ఈ pala munjalu?
ఆహ్, pala munjalu అంటే ఇగోండి సార్, ఒక ఈ ఒక గ్లాసు ఏదైనా మనం ఒక పెట్టుకుంటాం కొలతకి. దాంతో వన్ గ్లాసు పౌడర్ తీసుకుంటాం పాలుగుండ. దానికి టూ గ్లాసెస్ మిల్క్‌తో నానపెట్టి ఉంచుకుంటాం. టూ గ్లాసెస్ పాలతో మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. దీనికి sugar one and half glass వేస్తాం. అది ఇలా పొయ్యి మీద పెట్టి ఇలా షుగర్ అడుగు పట్టకుండా మనం కంటిన్యూగా కలుపుతూ ఉండాలి షుగర్ కరిగే వరకు.
ఓకే,
దానికి మనకి కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు.
యాడ్ చేసుకోవచ్చు.
మేము మాత్రం కొబ్బరి ముక్కలే వేస్తాం ఇందులోన.
ఓకే ఓకే
ఎవరైనా ఆర్డర్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ కావాలి అనుకుంటే వాళ్ళకి కాజు అవి యాడ్ చేసి ఇస్తాము. ఇలా టూ ఇది మరుగొచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి.
ఓకే, ఎంత టైం పడుతుందండి ఇది?
ఒక ఫిఫ్ పావు గంటలో అయిపోద్ది.
టోటల్గా పావు గంటలో వంట అయిపోతుంది.
టోటల్గా ఒక పావు గంటలో అయిపోద్ది. అంటే పాలు మరగడం వరకే లేటు.
ఓకే ఓకే
పాలు మరిగిన తర్వాత అంత టైం ఏం అవసరం లేదు.
okay
ఆ పౌడర్ ఇందులో యూజ్ చేసేస్తాం కదా, అది బాగా దగ్గరికి అయ్యే వరకు అలా కలుపుతూ ఉండాలి. అది దగ్గరికి అయిన తర్వాత క్లోజ్ చేసి ఒక తడి అంటే ఒక క్లాత్, కాటన్ క్లాత్ తడిపేసి అది పరుచుకొని అందులో మనకు కావాల్సినంత సైజులో మనం వేసుకోవచ్చు. కాకపోతే దీనికి ఈ టైప్లో ఉన్న దాన్నే యూజ్ చేయాలి.
ఓకే
మామూలుగా గరిటెలు కానీ అలాంటివి ఏం పెట్టినా అది కరెక్ట్గా రాదు.
ఓకే ఓకే
వాటికి పెట్టుకోవాల్సిన గరిటె కూడా ఈ షేప్లోనే ఉండాలి.
గరిటె కూడా ఈ షేప్లో ఉండాలి. ఓకే, ఈ పాల పౌడర్ అనేది దేంతో తయారు చేస్తారు?
అది ఒక దుంప అనమాట. దాన్ని మనకి ఎక్కడ తయారవ్వదు, ఒరిస్సాలో తయారవుతుంది. దాన్ని ఒక కోరులా కోరుతారు. కోరి దాన్ని పిండితే మిల్క్ వస్తుంది. ఆ మిల్క్ని ట్రైల్లో వేసి ఎండలో పెడతారు.
ఓకే
ఎండి డ్రై అవుతున్నప్పుడే అది పౌడర్ ముక్క ముక్కలుగా వస్తుంది.
ఓకే
అది వాళ్ళు సప్లై చేస్తుంటారు.
ఓకే ఇప్పుడు ఆ పౌడర్ ఉందా మీ దగ్గర?
ఇది ఉంది. ఇగోండి సార్, ఇదే అది పౌడరు.
ఓకే.
మేము కేజీ కేజీ ప్యాకెట్లలో తెచ్చుకుంటాం.
ఓకే. ఓకే.
మాకు ఇలా మేము ఒక పది కేజీలు ఇరవై కేజీలు తెచ్చుకొని అది క్లోజ్ అయిపోతే మళ్ళీ ఆర్డర్ పెట్టుకుని తెచ్చుకుంటుంటాం.
ఓకే. ఇప్పుడు ఒక కేజీ పౌడర్‌తో మనం ఎన్ని చేయొచ్చు?
కేజీ పౌడర్తో ఒక వన్ హండ్రెడ్
హండ్రెడ్ pala munjalu చేయొచ్చు. ఓకే.
ఒక హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ వరకు చేయొచ్చు.
ఓకే.
అంటే మేము షాప్కి సేల్స్ కనుక, అంటే వాళ్ళు చేసుకునే సైజుని బట్టి ఉంటాయి ఏవైనా.
అవునవును. ఓకే. ఆహా! ఇప్పుడు ఏ ఫ్లేమ్‌లో పెట్టుకోవాలి మనం మంట?
హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి.
హై ఫ్లేమ్‌లో పెట్టుకోవాలి.
పెట్టుకుంటూ కిందన మాత్రం షుగర్ అంటకూడదు.
ఆహాహా! ఓకే.
షుగర్ అంటేస్తే అది గుబురు వాసన వచ్చేస్తుంది.
ఓకే. అంటే పాత్రకి షుగర్ అంటుకోకుండా కలుపుతూనే ఉండాలన్నమాట.
కలుపుతూనే ఉండాలి.
ఒక
అది కలిపి కొద్దిసేపు షుగర్ అంతా కరిగిపోయే వరకే కలపాలి.
ఓకే.
కలిపి సాపితే కానీ అది మరుగు రాదు. కంటిన్యూ
అంటే పా పాల్లో ఆహ్, మెల్ట్ అయిపోయినంత వరకు అలా మిక్స్.
మెల్ట్ అయినంత వరకు.
ఓకే.
ఆ తర్వాత మనం మరుగొచ్చే వరకు మామూలుగానే ఉంచుకోవాలి. అది మరుగొచ్చినప్పుడు మనం అది వేసుకోవాలి
ఆహాహా! సో, ఈ పాలు మరుగుతున్నప్పుడు ఈ పౌడర్ అనేది అందులో వేసుకోవాలి.
వేసుకోవాలి ఇది నానబెట్టి ఉంచినప్పుడు ఇలాగ పై నానబె నానబెట్టుకోవాలి.
ముందుగా నానబెట్టి ఉంచుకోవాలా పౌడరు?
ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ సరిపోతుంది.
ఎంత అది టెన్ మినిట్స్ సరిపోతుంది. అంటే వంట ఆహ్, పొయ్యి స్టార్ట్ చేసినప్పుడు పెట్టి నానబెట్టుకుంటే సరిపోతుంది.
అంటే నానబెట్టేసి పొయ్యి మీద పెట్టుకుంటే మనకు అది సరిపోతుంది.
ఆ! అదే అదే.
దాన్ని మళ్ళీ ఇలాగ కలుపుతూ ఉండాలి. ఇది ఉండల్లా ముక్కల్లా కానీ ఏమీ ఉండకూడదు.
ఓకే. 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 ఓకే.
మొత్తం ఇలా మల్ట్ చేసుకోవాలి.
ఒకసారి కెమెరా వైపు చూపించండి అది.
ఇలా మల్ట్ చేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఉండలు మాత్రం ఉండకూడదు.
ఓకే.
ఇలాగ కలుపుకోవాలి.
ఆహాహా! ఇప్పుడు ఈ వాటర్‌లో నానబెట్టాలా? పాల్లోనా?
అంటే మేము సేల్ కనుక వాటర్లో వేసాము.
ఆహాహా!
ఇంటికి కావాల్సిన వాళ్ళైతే మనం పాలల్లో వేసుకోవచ్చు.
పాలల్లో వేసుకొని.
ఎందుకంటే దానికి వన్ is to four కదా.
అవునవును.
నానబెట్టుకోవడానికి టూ వేసుకోవాలి, మనం పొయ్యి మీద పెట్టుకోవడానికి టూ వేసుకోవాలి.
ఓకే.
అది మిల్క్ యాడ్ చేసుకుంటారా లేకపోతే వాటర్ అనేది వాళ్ళ ఇష్టం మీద ఉంటుంది.
ఓకే. వాళ్ళ ఆప్షన్. వండుకునే వాళ్ళ ఆప్షన్.
ఆప్షన్ అని వండుకునే వాళ్ళ ఆప్షన్.
ఓకే. ఓకే. సో, ఇది ఎక్కడ ఉండలు కట్టకుండా జాగ్రత్తగా గడ్డలు కట్టకుండా కలుపు పూర్తిగా మెల్ట్ అయిపోయాలి.
కలుపుకోవాలి, పూర్తిగా మెల్ట్ అయిపోవాలి.
ఓకే. అది కూడా ఒక మిల్క్‌లా తయారైపోవాలి.
ఇది మిల్క్లా వచ్చేస్తుంది, ఇలాగా ఇలా వచ్చేస్తుంది.
ఓకే. ఓకే. అందులో మీరు కొబ్బరేశారు.
అంటే కొబ్బరి యాక్చువల్గా ఇందులో వేసుకోవచ్చు.
హ్మ్.
నేను ఫ్రిడ్జ్లో తీసాను కదా, కూలింగ్ కూలింగ్ మీద ఇందులో వేస్తే రెడ్ డిష్ వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
అందుకని ఇందులో వేసుకుని వేసుకుంటే కొబ్బరి కలర్ మారదు.
సో, ఇన్ కేస్ కూలింగ్‌లో ఉంటే మాత్రం అందులో డైరెక్ట్‌గా పొయ్యి మీద ఉన్న దాంట్లో వేయకూడదు. ఇందులో వేసి కలుపుకోవాలి.
వేయకూడదు. ఇందులో వేసి కలుపుకుంటే కొబ్బరి బ్రౌన్ షేడ్ రాదు.
ఆహాహా! ఓకే.
ఇందులో ఇలా వేసుకుంటే మరి ఇబ్బంది, న్యాచురల్ అదే కలర్ ఉంటుంది.
సో, నేచురల్ అదే కలర్ ఉంటుంది. సో, కొబ్బరి కాకుండా ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా కావాలంటే వేసుకోవచ్చు.
ఏవైనా ఇందులో వేసుకోవచ్చు.
ఆహా!
మనం పొయ్యి మీద పెట్టే దీంట్లో మనం ఏం వేయాలనుకున్నా ఇందులో యాడ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇందులో యాడ్ చేసుకుంటే అది ఇంకా టేస్ట్ బాగుంటుంది.
ఆహాహా!
ఎందుకంటే మనకి అది మరుగుతుంటుంది కదా, ఫ్లేవర్ బయటకు వస్తుంటుంది.
ఆ ఫ్లేవర్ బయటకొస్తుంది. ఓకే. అసలెక్కడ నేర్చుకున్నారు మీరిది?
ఇక్కడే అత్తవారింటికి వచ్చాకే నేర్చుకున్నా.
మీ మీదే ఊరు?
అమ్మ వాళ్ళది బొబ్బుల దగ్గర జగ్గునాయుడుపేట.
ఓకే. ఇక్కడికొచ్చాక నేర్చుకున్నారు. అంటే ఇప్పుడు మీ అత్త మీ అత్తగారి కంటే ముందు ఇంకెవరు చేసారా?
ఇక్కడికి వచ్చాక నేర్చుకున్నా.
ఆవిడ ఆవిడే స్టార్ట్.
అంటే వాళ్ళు హౌస్ పర్పస్కి చేసుకుండేవారు.
హుహు.
అలా చూసి సాంప్రదాయక వంట.
అంటే వాళ్ళు ఎప్పటినుంచో సాంప్రదాయ వంట అయిపోయింది. ఓకే. సో, నెక్స్ట్ తరాన్ని మీరు అందుకున్నారు. ఓకే.
ఇప్పుడు మీరు ఇది చేసిన తర్వాత ఎక్కడ సేల్ చేస్తారు దీన్ని?
మాది హల్లు స్వీట్స్ షాప్ ఉంది. మా షాప్‌లోనే సేల్ చేస్తాం.
ఆహా! ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు ఇది pala munjalu తీసు ఆ!
చాలా దగ్గర నుంచి వస్తారు. ఎక్కువ మనకి వైజాగ్ నుంచి ఇలా వెళ్తూ వస్తుంటారు కదా!
హ్మ్.
వాళ్ళకి మా షాప్ ముందే ఆపుతుంటారు.
ఆహా!
అంటే కేవలం ఇది ఒక్కటే కాదు, మా దగ్గర కుడుంబూర్లు, అబ్బట్లు అన్నీ ఉంటాయి.
ఆహా!
వాళ్ళెవరు కార్లు ఆపినా అందరూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలాగా తీసుకుంటూనే ఉంటారు.
ఓకే. ఓకే.
అన్ని రకాల ఐటమ్స్‌తో కలిపి.
ఆహాహా!
అందుకు మాకు ఇది యూట్యూబ్‌లో ఒక అబ్బాయి ఇంతకుముందు పెట్టాడు.
హ్మ్.
దాని నుంచి ఇప్పుడు కొంచెం ఎక్కువ మంది బయట వాళ్ళకి కూడా తెలుస్తుంది.
ఇంకా ఫేమస్ అయింది ఇంక అందరికి తెలుసు.
లోకల్‌లో ఉన్నోళ్ళు కూడా చాలామందికి కొందరికి తెలీదు. పాలముంజ అంటే ఏంటో ఇదని.
ఓకే.
కానీ చాలామంది కుర్రోళ్ళే వస్తున్నారు.
ఆహా!
స్టూడెంట్సే వస్తున్నారు తినడానికి.
ఓకే. తినడానికి.
అంటే అది ఏంటి ఒకసారి టేస్ట్ చూద్దాం.
అవునవును.
అయితే పాత వంటలు తినే వాళ్ళందరికీ నచ్చొచ్చు. కొంతమంది అందరికీ నచ్చాలని ఏం లేదు కదా!
అవును. అందరికి నచ్చాలనేం లేదు. ఓకే. సో, ఖచ్చితంగా తింటే మాత్రం అందరికి నచ్చుతుంది.
ఆ! తింటే మాత్రం అందరికీ నచ్చుతుంది. మెయిన్ ఇది ఏంటంటే బాడీ కూలింగ్ అవుతదనమాట.
ఓకే. ఆహాహా!
ఇది మనకి సమ్మర్ టైంలో ఈ పాల పౌడర్‌ని వాటర్‌లో మిక్స్ చేసి లైట్‌గా షుగర్ వేసుకొని చాలామంది తాగుతుంటారు.
ఓకే.
ఇలా తినడం వల్ల కూడా బాగా కూలింగ్ కూడా అవుతుంది. సమ్మర్‌లో ఎక్కువ సేల్ అవుతుంది కూడా మాకు.
ఆహా! ఓకే. ఓకే. సమ్మర్‌లో ఇది ఎక్కువ సేల్ అవుతూ ఉంటది మీకు.
ఆ! ఎక్కువ సేల్ అవుతుంటది.
అప్పుడు సమ్మర్ బాడీ హీట్ ఉంటది కాబట్టి కూల్ అవ్వడానికి.
బాడీ హీట్ ఉంటది కనుక, అంటే వాతావరణం వేడిగా ఉండేటప్పుడే ఎక్కువ మంది తింటారు.
ఆహా!
అలాని పర్వాలేదు ఎప్పుడు తిన్నా మరీ అంతేం అయిపోదు.
హ్మ్.
కాకపోతే ఆ టైంలోనే ఎక్కువ సేల్ ఉంటది.
ఆ టైంలో మీకు ఎక్కువ వ్యాపారం ఉంటుంది.
వ్యాపారం ఉంటది. ఇది సీజన్ అనమాట.
ఓకే.
ఆ టైంలో సీజన్ దీనికి.
ఓకే. ఓకే.
లిక్విడ్ అందులో వేసుకోవాలి.
అంటే పూర్తిగా మనం జనరల్‌గా పాలు మరిగేటట్టు మరగాల్సిన అవసరం లేదు.
ఆ! ఇలా రావాలి.
జస్ట్ తేటలాగా పైకొస్తే ఆహా!
ఇలాగ ఇలా ఉడుకులా రావాలి.
ఉడుకులా వస్తే అంటే మనం ఎసరు పెట్టినట్టు
ఎసరు పెట్టినట్టు రావాలి.
అలా ఉడుకులా వస్తే సరిపోతుందా?
సరిపోతుంది. ఇలా ఉ ఉడుకులా వచ్చేటప్పుడు మనం ఇది వేసుకోవాలి.
ఆహా! ఓకే.
వేసేటప్పుడు కూడా అలాగా కలుపుతూ ఉండాలి.
హ్మ్.
వేసి నుంచి ఆపడానికైతే లేదు.
ఓకే. ఓకే. లేదంటే అడుగు పట్టేస్తదా?
ఆపితే అడుగు కాదు, ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది.
ఓకే.
నీ గడ్డలు గడ్డలుగా కట్టేస్తుంది.
గడ్డలు గడ్డలుగా కట్టేసినట్టే. ఓకే. ఓకే. అంటే ఇది ప్రాసెస్ కంప్లీట్ అయినంత వరకు కలుపుతూనే ఉండాలి.
హ్మ్.
అంటే అయిపోయింది, కంప్లీట్ అయిందని అంతవరకు.
కంప్లీట్ అయినంత వరకు కలపాలి.
ఓహో!
లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఉండలు ఉండలుగా కూడా వచ్చేస్తుంది.
వ గండ గడ్డలుగా కూడా కట్టేసే అవకాశం ఉంటది.
గడ్డలుగా కూడా కట్టేస్తుంది.
ఇప్పుడు ఈ ఇప్పుడు ఏసిన తర్వాత సేమ్ ఫ్లేమా? లేదంటే ఏమైనా సిమ్‌లో పెట్టుకోవడం?
అంటే సేమ్ ఫ్లేమ్‌లో ఉన్నా మనం ఆపకన్నా కలుపుతాం కనుక ఏమవ్వదు.
ఓకే.
మనకేమైనా కొంచెం కలుపుతునేటప్పుడు ఇబ్బంది అనిపిస్తే కొంచెం మంట స్లిమ్ తగ్గించుకోవచ్చు.
ఓకే. ఓకే. సిమ్‌లో పెట్టుకోవచ్చు.
ఫ్లేమ్ పెట్టుకోవచ్చు.
ఏదైనా వ అంటే గడ్డలు కట్టినట్టు అనిపిస్తే.
అంటే సిమ్‌లో పెడితే ఎక్కువ టైం పడుతది అది కుక్ అవ్వడానికి.
ఓకే. ఓకే. ఓకే.
ఇలా అయితే వేగంగా అయిపోతది.
తొందరగా అయిపోతుంది.
తొందరగా అయిపోతది.
అంటే కంటిన్యూయస్‌గా కలుపుతూనే ఉండాలి.
హ్మ్. పౌడర్ అది మిల్క్ అది యాడ్ చేసి వేసేసిన తర్వాత కంటిన్యూగా అలా కలుపుతూనే ఉండాలి.
హ్మ్. ఇంక మరి ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
మరేం యాడ్ చేయవసరం లేదు.
అసలేమి యాడ్ చేయాల్సి ఆ!
ఏం యాడ్ చేయక్కర్లేదు. అలా కరెక్ట్‌గా సరిపోతదనమాట. మనం ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే. అంతా కొలతల ప్రకారం చేసుకోవాలి.
కొలతల ప్రకారంగా వేసుకోవాలి.
ఓకే.
అంటే మనం అంచనాని వేసేసామనుకోండి, అయితే గట్టిగా అయిపోతుంది అనమాట, ఎంత ముద్ద ముద్దలాగా.
అవును. అవునవును. అదే. అదే.
లేకపోతే లూజ్గా అయిపోయి క్లాత్కి అంటేస్తుంది అనమాట.
యాహ్! ఓకే. ఓకే.
ఇది కరెక్ట్గా సమంగా ఉందనుకోండి రాదు.
సో, అది కరెక్ట్‌గా రాదు.
కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా వచ్చేస్తుంది కొలతల ప్రకారంగా అయితే, అలా అయితే రాదు.
తినడానికి. అవునవును. మీరెన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారిది?
ఇది ఒక ట్వంటీ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఇయర్స్ దగ్గర ఉంది.
ఆహా! అంటే మీరిక్కడికొచ్చిన దగ్గర నుంచి నేర్చుకున్నారా?
ట్వంటీ ఇయర్స్ అయిపోతుంది చేస్తున్నాము.
ఓకే. ఆహా! అప్పటి నుంచి మీరే చేస్తున్నారు.
అప్పటి నుంచి నేనే చేస్తాను.
మీ అత్తగారు నేర్పించారా?
మా అత్తగారంటే చూసి నేర్చుకున్నది, అత్తగారు చూసి ఆవిడ దగ్గర చూసి నేర్చుకున్నది.
ఆహా! చూసి నేర్చుకున్నారు. ఆవిడ దగ్గర. ఆవిడ చేస్తున్నప్పుడు చు ఓకే. ఓకే. ఇప్పుడు ఏజెన్సీకొచ్చే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీ షాప్ దగ్గర ఆపి దీన్ని తిని వెళ్తారు.
ఖచ్చితంగా వస్తారు సార్. లెవెన్ నుంచి టూ ఓ క్లాక్ వరకు మాకు సేల్ కూడా అలాగే ఉంటుంది.
ఆహా! ఇంక ఖాళీ ఉండదు.
కంపల్సరీ ఖాళీ ఉండదు.
ఓకే. ఇది కంప్లీట్ అయ్యే వరకు.
ఇది ఒక్కొక్కసారి మేము చాలా వరకు అయిపోయి అయిపోయామని చెప్పాల్సి వస్తుంది.
ఆహాహా! అంటే మధ్యాహ్నం టూకే టూ అవర్స్‌లో అయిపోతుందా?
అయిపోతుంది, కంప్లీట్ అయిపోద్ది.
ఓకే. రెండు, మూడు అవర్స్‌లో కంప్లీట్ అయిపోద్ది.
అంటే ఎప్పుడో చెప్పలేము, కానీ మ్యాక్సిమం అయిపోతాయి, ఉండవు.
ఓకే. ఆ! ఆ! సమ్మర్‌లో అయితే ఇంకా
సమ్మర్లో అయితే టూ టైమ్స్ కంపల్సరీ చేస్తాం డైలీ.
చేస్తారు డైలీ. ఈ సీజన్‌లో రైనీ సీజను ఇంకా
ఇలాంటి సీజన్లో వన్ టైం చేస్తాం. బాగా రైనీ అలా ఉంటే ఆపేస్తాం ఆపేస్తాం ఎందుకంటే మరి ఇబ్బంది అవుతుంది సేల్ కూడా, ఎందుకు వేస్ట్ అవుతుంది అని చెప్పి మేము రెయిన్ టైంలో ఆపేస్తాం.
ఆపేస్తారు. ఆహాహా! ఓకే. అవునవును. ఓకే. ఓకే. సమ్మర్‌లో అయితే మరింక తిరగలేదు.
తిరగలేదు. రెయిన్ టైం అంటే రెయిన్ పడుతున్నప్పుడు ఆపుతాం, రెయిన్ పడకపోతే ఆపం.
ఆహాహా! ఓకే. సీజన్‌లో ఏం ఆపరు.
ఆపం.
అదే. జస్ట్ వర్షం పడుతుంది, తుఫాన్ ఏమైనా వస్తుందనుకుంటే అప్పుడు మీరు ఈ వంట ఆపుతారు.
వర్షం పడితే అప్పుడైతేనే ఆపుతాం ఆపుతాం.
ఓకే. లేదంటే డైలీ కంటిన్యూ‌గా చేస్తూనే ఉంటారు.
కంటిన్యూ చేస్తుంటాం,
డైలీ ఒక hundred to one fifty pieces చేస్తారా?
చేస్తాం.
ఆహా! ఓకే. మొత్తం అంటే దీంట్లో మీకు ప్రాఫిట్ ఎలా ఉంటే బానే ఉంటుందండి మరి? ఆహా!
పర్వాలేదు సార్, పర్వాలేదు, బాగానే ఉంటుంది.
పర్వాలేదు బానే ఉంటది. ఓకే. డైలీ మనకి అంటే ఎర్లీ మార్నింగ్ లేవగానే చేసుకుంటారు.
నేను సెవెన్కి చేసేస్తాను, లేకపోతే ఇలా అయిపోతాం.
ఆహా! సెవెన్‌కే. ఆహాహా! ఓకే. ఓకే. సో, లేవాలా మార్నింగ్ స్టార్టింగే దీంతో స్టార్ట్ చేస్తారు.
స్టార్టింగే దీంతో స్టార్ట్ చేసేస్తాం,
ఆహాహా! అంటే ఇంక అవుతుందండి దగ్గర పడిపోయిందా?
దగ్గర పడిపోతుంది, గట్టిగా అయిపోతుంది.
గట్టిగా అయినట్టుంది కదా! అలా ముద్దలాగా. ఈ టైంలో గడ్డలు కట్టే అవకాశం ఉంటదా?
అందుకనే ఇప్పుడు ఇటువంటప్పుడు కొంచెం ఫ్లేమ్ తగ్గించుకోవాలి,
సిమ్‌లో పెట్టుకోవాలి. ఓకే. సిమ్‌లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి.
కలుపుకోవాలి ఇలాగ.
ఇది అప్పటి నుంచి మీరొక్కరే చేస్తున్నారు. మీ హస్బెండ్ ప్రమేయం ఉంటుందా ఇందులో మీకు హెల్ప్ చేయడం?
ఇప్పుడు పాలు మరిగాయి చూడండి.
ఆ!
ఏదైనా పని ఉందనుకోండి, పంచదార వేసేటప్పుడు కరి కరిగే వరకు కలపమంటే కలుపుతారు.
ఆ! ఆహాహా! ఓకే. మిగతా అంతా మీరే కొలతలన్నీ చూసుకోవడం.
ఆ కొలతలు అతనికి ఏం తెలీదు, ఇలా కలపమంటే కలుపుతారు.
తెలీదు. అంతా మీరే. ఆహాహా!
ఇప్పుడైనా ముందైనా కలపమంటే కలుపుతారు.
ఓకే. ఓకే. ఓకే.
ఇది మనకి అయిందా లేదని తెలియాలంటే జస్ట్ వాటరు ఇలా చేయి తడి చేసుకొని ఇలా టచ్ చేస్తే మన చేతికి అంటదనమాట.
ఆ! ఆ! ఓకే. ఆ! ఓకే.
అప్పుడు కుక్ అయిపోయినట్టు కుక్ అయిపోయినట్టు.
ఆహా! చేతికి అంటకపోతే కుక్ అయిపోయినట్టే. అంటుకుంటే ఇంక అది అవ్వలేదు ఇంకా కలపాలి.
కొద్దిసేపు కలపాలి, అది కుక్ అయిపోయింది, క్లో ఆపేస్తాం.
ఓకే. ఓకే. సో, ఇప్పుడు అంటలేదు కాబట్టి కుక్ అయిపోయింది. ఓకే. సో, ఇప్పుడేం చేయాలి దీన్ని మనం?
లక్ష్మీ క్లాత్
అంటే కాసేపు చల్లారనివ్వాలండి లేదంటే?
అవసరం లేదు, చల్లారితే ఇది చేయడం కష్టం అవుతుంది.
ఆహాహా!
వేడిగా ఉండేటప్పుడు రావు సరిగ్గా.
మళ్ళీ పీసెస్ రావు సరిగా? ఓకే.
ఇలా క్లాత్, కాటన్ క్లాత్ తడి చేసుకొని ఇలా వేసుకుంటాము.
హ్మ్. ఓకే. ఇది ఏ క్లాత్? తడి క్లాత్ వేసుకొని మళ్ళీ పొడి క్లాత్ వేసుకో కాటన్ అంటే ఆల్రెడీ తడిగా ఉంది ఇది.
తడి క్లాత్ కాటన్ వేసుకోవాలి.
ఆ! ఓకే. ఓకే.
అంటే తడిపేసి గట్టిగా పిండేసి వేసుకోవాలి.
పిండేసి అప్పుడు వేసుకోవాలి. ఓకే.
మనకు అప్పుడు ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి.
ఓకే. అంటే ఒక ముంజల షేప్‌లో తాటి ముంజలు ఏది ఎలా అయితే ఉంటాయో ఆ షేప్‌లో వేస్తారు.
షేప్లో తాటి ఏం అలాగా
ఓకే. మొత్తం ఇప్పుడు ఎన్ని మొత్తం ఎన్ని కేజీలండి ఇది?
వన్ కేజీ అంటే వన్ కేజీకి ఇంకా కొంచెం తక్కువ.
వన్ కేజీకి ఎన్నొస్తాయి? ఆహా! ఇంకెన్నొస్తాయి వన్ కేజీకి అయితే జనరల్?
ఇవి ఒక ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ వరకు వస్తాయి.
ఓకే. ఓకే. ఒక్కొక్క పీసు టెన్ రూపీస్‌కి మీరు సేల్ చేస్తారు.
సేల్ చేస్తాం.
ఓకే. ఇది మళ్ళీ మనం అంటే వేడిగా ఉన్నప్పుడే వేసేయాలా?
వేడిగా ఉన్నప్పుడే వేసేయాలండి. చల్లగా అయిపోతే షేప్ కానీ ఏమి రాదు, ఒక ముద్దలా అయిపోద్ది అంతే అయిపోతుంది.
ఓకే. ఓకే. ఒక ముద్దలా అయిపోతుంది ఇంకా. ఓకే. ఇంకిందులో ఏం కలపాల్సిన అవసరం లేదు.
లేదు ఇలాచి
ఏమన్నా ఆర్డర్ ఇచ్చి డ్రై ఫ్రూట్స్ కావాలంటే అట్లా చేస్తారు మళ్ళా.
డ్రై ఫ్రూట్స్ కానీ ఇలాచి ఎవరైనా కావాలి అంటే వేస్తాము.
ఆహా!
డైలీగా అయితే ఇలాచి ఏటి వాడం,
ఆహాహా! సో, ఇంకా అయి కూడా వేసుకుంటే ఇంకా బావుంటుంది.
ఓన్లీ
ఇప్పుడు ఇలాచి ఓకే.
అది అందరికీ నచ్చదు, అందుకనే మేము అందరికీ నచ్చదు, అందుకనే అది వెయ్యం.
ఆ ఫ్లేవర్ అందరికీ నచ్చది. ఓకే. ఓకే. సో, ఈ జనరల్‌గా అయితే అందరికీ నచ్చుతుంది.
ఇదైతే కామన్గా అందరికీ నచ్చుతుంది.
ఓకే. ఓకే. టైం పడుతుందండి?
ఒక టెన్ మినిట్స్ ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ వేసేస్తే వేగంగా ఆరిపోతుంది.
ఆహా! టెన్ మినిట్స్. ఓకే. ఫ్యాన్ కింద కూడా పెట్టేసుకోవచ్చు. అంటే వేసిన తర్వాత పెట్టాలి.
పెట్టేసుకోవచ్చు, అవసరం లేదు. క్లాత్ వేసి మనం అక్కడ కూర్చొని ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే పెట్టేసుకోవచ్చు.
ఆహా! ఫ్యాన్ కింద కూడా పెట్టేసుకోవచ్చు. ఓకే.
కాకపోతే కొంచెం స్పీడ్గా ఇది వేసుకోవాలి,
ఫ్యాన్ కింద అయితే లేదంటే మళ్ళీ ముద్ద కట్టేసినట్టు అయిపోతుంది కాబట్టి ఇదైతే సేఫ్.
ముద్ద కట్టేస్తుంది అనమాట. సేఫ్
ఇలా పెట్టేసుకొని ఫ్యాన్ దగ్గర పెట్టుకుంటే హ్యాపీ.
హ్యాపీ.
సో ఫైనల్గా pala munjalu అయితే రెడీ అయ్యి ఒకసారి చూద్దాం అది ఏ విధంగా రెడీ అయ్యాయి అంటే క్లాత్ మీద వేశారు కదా, వేసిన తర్వాత ఏ విధంగా రెడీ అయిందో చూద్దాం.
దీన్ని ఒకటి ఇలా కింద పెట్టుకొని ఇలా తీసుకోవాలి.
ఆ! ఓకే.
అది ఇంకా ఫుల్గా ఇది అయిపోవాలి అంటే ఇంకా కూలింగ్ అవ్వాలి.
ఓకే. ఓకే.
ఇలా ఉంటే కొంచెం వేడుంటే అలా వచ్చేస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
ఇది ఫస్ట్ వేసాం కదా, దీన్ని ట్రై చేద్దాం.
ఆ! ఓకే.
అగోండి అంటలేదు చూసారా, అలాగ వస్తుంది వస్తుంది.
అవునవును. ఓకే. ఆ విధంగా వస్తుందన్నమాట. ఓకే.
ఇంకా బాగా కూలింగ్ అయిపోతే అసలు ఇలా కూడా ఏమంటదు, ఫుల్ డ్రై అయిపోద్ది అనమాట.
అది కూడా అంటుకోదు ఇంకా. ఫుల్ డ్రై అయిపోద్ది.
ఫుల్ డ్రై అయిపోద్ది.
సో అంటే ఎంతసేపు ఉంచుకుంటే మంచిది?
మరొక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే మనకి బాగా వచ్చేస్తుంది.
టోటల్‌గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్, టెన్ మినిట్స్ అట్లా.
వేసి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేస్తే మనం తీసుకునేటప్పటికి అలా అచ్చులా వచ్చేస్తుంది అనమాట.
ఓకే. ఓకే. అంటే అంటుకోకుండా తడిగా గుడ్డలో వేయాలంటున్నారు.
గుడ్డలో వేయాలి.
ఓకే.
ఈ క్లాత్ కొంచెం డ్రై అవుతుంది కదా, అప్పటికి మనకి ఇది ఆరిపోయినట్లు అవుతుంది అనమాట.
అవునవును.
అప్పుడు అవి ఒక్కొక్కటి తీసుకోవాలి.
ఓకే. ఓకే.
For more videos like this, subscribe Big T V channel.